గురజాల పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ పాతపాటమ్మ అమ్మవారి 425వ తిరునాళ్ల సందర్భంగా బుధవారం శ్రీ పాతపాటమ్మ అమ్మవారిని దర్శించుకున్న మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ను ఆలయ కమిటీ సభ్యులు ఈవో సురేష్ గణపతిలు సాదరంగా ఆహ్వానించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారి చిత్రపటాన్ని బహుకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురజాల ప్రాంతంలో భక్తుల కొంగు బంగారమే కోరిన కోర్కెలు తీర్చే అమ్మవారు శ్రీ పాతపాటమ్మ అమ్మవారిని మాది సొంత ఊరుకు చెందిన అమ్మవారు కావటం గురజాల వచ్చిన ప్రతిసారి ఈ అమ్మవారిని దర్శించుకుంటానని, అమ్మవారు ఎంతో శక్తి కలిగిన అమ్మవారన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ చైర్మన్ కనకం దత్తు, గురజాల నగర పంచాయతీ వైస్ చైర్మన్ షేక్ బడేజాని, మన్నెం కన్యాకుమారి ప్రసాదు, బంకా జైనాను, చిట్టమాల ప్రసాద్, రామమూర్తి, మూర్తి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
26వ తారీఖు గురజాల పాతపాటమ్మ వారి తిరునాళ్ళ మా ప్రాంతంలో చాలా ప్రముఖమైన తిరునాళ్ళ. palnadu ప్రాంతంలో అమ్మవారిని కొలుచుకోవడం అనేది కోర్ల పున్నమి సందర్భంగా అమ్మవారిని కొలుచుకోవడం చాలా ప్రాశస్త్యమైన పండుగ. ఇది చాలా వైభవంగా చేస్తారు. గురజాలలో నిన్న చాలా తిరునాళ్ళలాగా చాలా వైభవం. ఈరోజు రెండో రోజు మా స్వగ్రామం కాబట్టి ఇక్కడ రావడం జరిగింది. అమ్మవారు మా కులదేవత, ఆమెను ఆరాధించుకోవటం, ఈ ఊరు వచ్చినప్పుడల్లా మా ఊరు వచ్చినప్పుడల్లా ఆమెను తలుచుకోవడం, ఆమెను పూజలు అందుకోవడం అనేది మాకు అలవాటు. దానిలో భాగంగా చైర్మన్ దత్తు గారు, ఈవో గారు అందరం కలిసి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.